కడప జిల్లా దువ్వూరు మండలంలోని ఆరోగ్య కేంద్రం, తహసీల్దార్ కార్యాలయం, సచివాలయాలు, సబ్ రిజిస్టర్ వారి కార్యాలయాలను ఆకస్మిక తనిఖీలు చేపట్టిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ పలు రికార్డులను పరిశీలించి ప్రజలకు, రైతులకు వెంటనే స్పందించి త్వరగతిన ప్రజల సమస్యలను పరిష్కరించాలని ఆదేశించారు. మండల convener Boreddy Venkata Ramanareddy, Mydukur market yard chairman AP Ravindra తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా పెట్టినా అన్నారా?
విషయంలో ఎందుకంటే ప్రజలంటే, పేషెంట్స్ అంటే మనం ఎంతో సమన్వయం ఉండి వాళ్ళకి మంచి సేవ చేయాలా. ఆ? జాగ్రత్త చూసుకోండి. మీకేమన్నా కరెక్ట్ అందరూ స్టాఫ్ అందరూ కరెక్ట్ వస్తుంది. ఈ నలుగురిది ఎందుకు సంతకాలు చేయలేదు?
అందరూ ఓకే సార్. ఎక్స్ప్లెనేషన్
ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకోండి. తీసుకొని డిఎంహెచ్కు మేము మాట్లాడతాం, మాకు కూడా కాపీ పెట్టండి.
సరే సార్.
ప్రాబ్లం అటువంటి పొరపాటు జరగకూడదు. వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు, వాళ్ళిద్దరు
వాళ్ళు మార్నింగ్ బుక్ చేసి ఒక
అంటే ఆమె చేయలేదు, ఇంకొకరు మీ ఇద్దరు ఉన్నారు కదా వాళ్ళిద్దరు.
కార్డియాలజిస్ట్ సుబ్బరాయుడు ఉన్నాడు సార్.
ఆమె ఓకే.
Medical officer sir, medical officer.
ఆమె బాగా పాత జరిగేటప్పుడు చాలా అవసరం జరిగి చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఇటువంటి అవకాశం ఇవ్వకూడదు. మంచి పేరు రావాలా.
ఇక్కడ ల్యాబ్ సార్.
ఇది ల్యాబా? ల్యాబ్ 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 అన్ని మెటీరియల్స్ అంతా బాగుందా? రికార్డు అంతా మెయింటైన్ చేస్తున్నారు.
నా.